యానాం నియోజకవర్గ పరిధిలో ఓఎన్జీసీ నష్టపరిహార విషయంలో అంతా తానే ముందుండి నడిపించారని, తన కృషి వల్లే ఓఎన్జీసీ నష్టపరిహారం అర్హులైన మత్స్యకారులకు ఇచ్చేందుకు ప్రభుత్వం ఒప్పుకుందని ఎమ్మెల్యే గొల్లపల్లి చెప్పడం చాలా విడ్డూరమని అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘ అధ్యక్షుడు శేరు కృష్ణ అన్నారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజలకు వాస్తవాలు చెబితే మీ మీద నమ్మకం కలుగుతుందని, లేనిపోని తప్పుడు మాటలు చెప్పి సోషల్ మీడియా వార్తలు ఎక్కడమే ధ్యేయంగా గొప్పలు చెప్పుకుంటున్నాడని శేరు కృష్ణ ఎద్దేవా చేశారు. మా ప్రీతమ నాయకులు మల్లాడి కృష్ణారావు అనేక పర్యాయాలు ఓఎన్జీసీ సంస్థల ప్రతినిధులతో, మత్స్యకారులతో అనేక సంప్రదింపులు జరిపి నష్టపరిహారాన్ని అందించమన్నారు. గత సంవత్సరం నుంచి ప్రస్తుత ఎమ్మెల్యే తప్పుడు నివేదికలు అందించి అర్హులైన మత్స్యకారుల జాబితాలో పేరు లేకుండా చేసిన ఘనత వారిదేనని అన్నారు.
ఇటు యానాం మత్స్యకారులతోనూ అటు Andhra Pradesh కి సంబంధించిన అరవై మూడు గ్రామాల మత్స్యకారులతోనూ ఉద్యమం చేయించి ఉద్యమం నడిపించిన మహా వ్యక్తి మల్లాడి కృష్ణారావు గారు. ఆయన చాలా నిజాయితీగా నడిపించాడు కాబట్టి జిఎస్పిసి కాంపెన్సేషను ఈ రోజున మత్స్యకారులకు తీసుకోవడం జరుగుతుంది. Andhra Pradesh లో ఉన్న అరవై మూడు గ్రామాలకి ఆల్రెడీ ఈ కాంపెన్సేషను అందిపోయింది. అయితే యానాం మత్స్యకారులకు రెండు దఫాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. మిగిలిన అమౌంట్ ఇప్పించడానికి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నుంచి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ప్రస్తుత ప్రజాప్రతినిధికి సంబంధించిన సమాజానికి చెందిన వ్యక్తులు కొన్ని కొన్ని రిపోర్టుల వల్ల, తప్పుడు కంప్లైంట్స్ వల్ల ఇంతవరకు ప్రతి అడుగు టోటల్గా అతని మాట అన్న తర్వాత ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు మంది మత్స్యకారులు నష్టపరిహారం కోసం అప్లై అప్లై చేయడం జరిగింది. అందులో ఫస్ట్ ఫేజ్లో నాలుగు వేల ఐదు వందల డెబ్బై డెబ్బై ఐదు మందికే నాలుగు వేల ఐదు వందల డెబ్బై మందికి మాత్రమే అర్హులుగా ప్రకటించి రెండు వేల నూట నలభై మందిని అనర్హులుగా ప్రకటించడం జరిగింది. దీని మీద మళ్ళా మా మా ప్రీతమ నాయకుడు మల్లాడి కృష్ణారావు గారు ఆ కమిటీ వారిని పిలిపించి, ఆర్ఈ ఆఫీసుకు పిలిపించి, ఇందులో ఈ రెండు వేల నూట నలభై నాలుగు మందిలో కూడా న్యాచురల్ యాక్చువల్గా ఫిషర్మెన్స్ చాలామంది ఉన్నారు. మళ్ళీ రీఎంక్వైరీ చేసి అందులో కొంతమందికి మళ్ళీ ఎలిజిబిలిటీ వచ్చేలాగా అర్హులుగా చేయమని చెప్పేసి కోరిన మీదట మళ్ళీ రీ ఎంక్వైరీ చేయడం జరిగింది. అప్పటికి కూడా అప్పటికి కూడా ఇంకా మిగిలిపోయి ఉంటే మేము అల్టిమేటం ఆర్ఓ గారికి అల్టిమేటం ఇచ్చే రోజుని గురువు గారు అంటే మన మల్లాడి కృష్ణకి ఇవంటే నష్టం కలగకుండా నేను చేస్తాను అన్న దాని మీద వెంటనే రెండు రోజుల్లో మాకు ఇది ఫస్ట్ నాలుగు వేల ఐదు వందల డెబ్బై మందితో పాటు మీనా మీనా తర్వాత ఎనిమిది వందల తొంభై రెండు మందికి ఎలిజిబిల్ ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మొత్తం ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మందికి ఓఎన్జీసీ నష్టపరిహారం కోసం లిస్టులు తయారు చేసి ప్రతి నిమిషము కూడా గురువుగారు Puducherry లో సీఎం కానీ, రంగ సీఎం రంగస్వామి గారు కానీ, ఫిషరీస్ మినిస్టర్ కానీ, చీఫ్ సెక్రటరీ కానీ, ఫైనాన్స్ సెక్రటరీ కానీ ఇవన్నీ కూడా ఈ ఈ ఫైనల్ లిస్టు అదే అందజేయడం జరిగింది.
శామిల్.
ఈ ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మందిలో మందికి కూడా మనిషి ఒక్కింటికి రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున వచ్చే జనవరి ఆరు, ఏడు, ఎనిమిది ప్రజా ఉత్సవాల సందర్భంగా మన ముఖ్యమంత్రి వారు మరియు యానం వస్తున్న సందర్భంగా అదే రోజున ఇనాగ్రేషన్ చేసేటానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని నేను నమ్ముతున్నాను. ప్రజా ఉత్సవాల్లో ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా నేను ఆశిస్తున్నాను. తప్పకుండా యానం మత్స్యకారులకి, యానం మత్స్యకారులంతా కూడా ఈ ఈ జనవరి జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో ఈ మత్స్యకారులకు రావాల్సిన నష్టపరిహారం అందరికీ కూడా అందుతుంది. మీరేమీ ఆధైర్యపడవద్దు. మనకి మీరు జనవరి ఆరు, ఏడు, ఎనిమిదో తారీఖుల్లో మన యానం మత్స్యకారుల కుటుంబాల్లో చాలా ఆనందం కలుగు చేస్తారని చెప్పేసి నేను దీనికి పూర్తిగా సహకారం అందించిన మా ప్రీతమ నాయకులు Mallidi Krishna Rao గారికి, అలాగే సీఎం రంగస్వామి గారికి, అలాగే ఫిషరీస్ మినిస్టర్ లక్ష్మీనారాయణ గారికి, గవర్నర్ తమిళిసై గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు.